Hi friends, welcome to my YouTube channel Jeevi Praku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? బాగుండాలని ఆశిస్తూ యాక్చువల్గా ఈరోజు మనం మొలకల ఉలవల చారు ఎంతో ఈజీ మరియు టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇది చూస్తా అంటేనే మీకు అర్థమవుతుంది కదండి. సో మొల మొలకల ఉలవలు అనమాట, మొలక మొలక కట్టిన ఉలవలు. ఈరోజు నేను ఈ మొలకల ఉలవలు చారు చేస్తానన్నమాట. సో దీనికి ఫస్ట్గా మనం మొలక కట్టిన ఉలవలు తీసుకుందాం. అలాగే ఇందులోకి యాడ్ చేసేకి నేను రెండు వంకాయలు, ఉర్లగడ్డ యాడ్ చేస్తానన్నమాట. చూడండి, రెండు వంకాయలు, రెండు ఉర్లగడ్డలు, అవి చిన్న చిన్నవండి. యాక్చువల్గా నేను ఉర్లగడ్డలు ఇంట్లో యూస్ చేయను అనమాట, గ్యాస్ట్రిక్ అనేసి. సో రేర్గా యూస్ చేస్తాను, సాంబార్లకి అలా ఒకటి రెండు వేస్తా అంతే అనమాట, ఎక్కువ యూస్ చేయను. సో చిన్న చిన్నవి రెండు ఉంటే అది పొట్టు చోరేసి ఆల్రెడీ వాష్ చేసుకుందామని ఒక గిన్నెలో వేసి పెట్టానండి. చూడండి, రెండు వంకాయలు, రెండు ఉర్లగడ్డలు, ఇవి బాగా వాష్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటాను అనమాట. ఎందుకంటే వంకాయ ఉప్పులు కట్ చేసి పెడితే త్వరగా బ్లాక్ అయిపోతాయి కదా, అది సాల్ట్ వాటర్లో వేస్తే అలా అవ్వదండి. సో అందుకనేసి మసాలా రెడీ చేసుకుందామండి. మసాలా గాను రెండు టమోటాలు, తెల్లగడ్డ, కొత్తిమీర, అల్లం పేస్ట్. అల్లం అయిపోయింది, సో అల్లం పేస్ట్ వాడుతున్నాను. సో అలాగే ఇది చెక్క, లవంగ, గసగస, పచ్చి కొబ్బరి, అంతే అండి. ఈ ప్లేట్లో ఉన్న తెల్లగడ్డ, కొత్తిమీర, అల్లము, అదేవిధంగా టమోటా, పచ్చి కొబ్బరి, చెక్క, లవంగ. ఏం చేసుకుందామంటే అలానే మిక్సీలోకి వేయద్దండి. ఈ కొబ్బరి టమోటాని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. సో ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం సరిపడ ఉప్పు అందులోకి వేద్దామండి. సాల్ట్, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం పొడి. కారం పొడి ఇందులోకి వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందాం. యాక్చువల్గా నేను ఈ ఉప్పు, కారం, పసుపు, కారం పొడి, ధనియాల పొడి ఇప్పుడు వేసేటప్పుడు అందరూ ఒక్కొక్క టీ స్పూన్ ఇలా చెప్తారు కదండి. నేను అది టీ స్పూన్ ఎంత అనేసి చెప్పను, నాకు ఇంత వేస్తానన్నమాట. సో మీరు మీకు ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటాను, మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో మీకు తెలుస్తుంది కదండి మీరు ఎంత వేసుకోవాలనేసి. సో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఇలా వేసుకోండి, మీడియంగా తినేవాళ్ళు మీకు మీకు ఎంత మీరు మా డైలీ ఎంత ఉప్పు కారం యూస్ చేస్తారో అంతే వేసుకోండి. అందుకనేసి నేను ఇంత టీ స్పూన్ అంత టీ స్పూన్ అనేసి చెప్పను అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అందులోకి వేసుకొని ఈ విధంగా బాగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాక కుక్కర్ తీసుకొని ఈ విధంగా కుక్కర్ తీసుకొని ఆల్రెడీ మనం గిన్నెలో పెట్టుకున్నాం కదా ఆ పప్పు మొలకలలో, అది బాగా వాటర్లో వాష్ చేసుకొని ఇలా ఈ విధంగా వేసుకుందామండి. కుక్కర్లోకి ఈ మొలకలు అన్నీ వేసుకునేద్దాం. ఇవి వేసినాక ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మనం చెప్పాం కదండి, వంకాయ అలాగే ఉర్లగడ్డ వాష్ చేసుకొని ఒక గిన్నెలో స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి అనేసి ఆ పీసెస్ ఇందులోకి వేసేద్దాం. వంకాయ మరియు ఉర్లగడ్డ పీసెస్ కూడా ఇందులోకి వేద్దామండి. వేసాక ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం, ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది కూడా ఇందులోకి వేసేద్దాం. చూడండి, మసాలాని ఇందులోకి వేద్దామండి. చూడండి, ఈ విధంగా మసాలా అందులోకి వేసాక ఆ మసాలా జార్లోకి కొంచెం వాటర్ చేసుకొని ఆ మసాలా అంతా సైడ్లో ఉండేదంతా నీట్గా తీసుకొని వాటర్ని మనం అందులోకి వేద్దాం. ఈ విధంగా వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాక మనం వాటర్ క్వాంటిటీ చూద్దాం సరిపోతుందా అని ఒక త్రీ విజిల్స్ పెడదామండి. సో ఇది చాలా గట్టిగా ఉంది కదా, సో ఇంకొంచెం వాటర్ ఇందులోకి యాడ్ చేద్దాం మనం. ఎందుకంటే గింజలు బాగా ఉడికాక ఇంకా థిక్ అయిపోతుంది కదా, అందుకనేసి. సో ఈ కన్సిస్టెన్సీలో ఇప్పుడు నేను కుక్కర్కి మూతేసి త్రీ విజిల్స్కి పెడతానమాట. ఈ త్రీ విజిల్స్ వచ్చేలోపు మనం తాలింపుకి ఆనియన్ కట్ చేసి పెట్టుకుందామండి. ఆనియన్ కరివేపాకు రెడీ చేసి పెట్టుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మొలకల చారు రెడీ అయిపోయిందనమాట. చూడండి, వంకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. అబ్బా స్మెల్ చూస్తుంటేనే అసలు విజిల్ వచ్చేటప్పుడే స్మెల్ చాలా బాగా వచ్చింది. ఈ అసలు ఈ కూర ఇష్టం అవ్వని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో స్మెల్ అయితే అసలు చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేద్దాం. సో తాలింపుకు గాను నేను ఫస్ట్గా స్టవ్ మీద పెనం పెట్టి అందులోకి సరిపడా ఆయిల్ వేద్దామండి. తిరుగుబాతకి మేము తిరుగుబాత అంటాం, మా ఊరు సైడ్ మేము తిరుగుబాత అంటాము, కొందరు తాలింపు అంటారు కదా.
సో ఈ విధంగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా రోస్ట్ అవ్వగానే ఇప్పుడు ఆవాలు వేద్దామండి, అదే సాసులు అనమాట. సో ఈ విధంగా సాసులు వేసి అవి చిట్లేదాకా చూడాలన్నమాట. అవి చిట్లంగానే ఇప్పుడు ఎర్రగడ్డ కరివేపాకు అందులోకి వేసుకుందాం. ఫస్ట్ అవి చిట్లాలన్నమాట. అందులోకే కరివేపాకు కూడా వేసి ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకుందాం. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ రాగానే మనం రెడీగా ఉన్న కర్రీ అందులోకి వేద్దామండి. ఈ విధంగా ఆనియన్స్ రోస్ట్ అయ్యాక ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్న కర్రీ అందులోకి వేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మొలకల చారు రెడీ అయిపోయింది. చూడండి, వంకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి అన్నమాట. ఎందుకంటే మూడు విజిల్లకు పెట్టాం కదా గింజలు ఉడకాలనేసి, సో అది అందులోనే బాగా ఉడికిపోయింది. బాగుంటుంది అనమాట తినేకి, ముద్దకు కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel friends. Thank you, bye. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం అన్నమాట.